నిరుపేద రైతులకు ఆర్థిక సాయం చేసే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి. ఈ స్కీమ్ పై ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. 22వ విడత కిసాన్ సమ్మాన్ నిధులను ఈ నెలలో విడుదల చేయనున్నట్లు తెలుస్తుంది. ఈ పథకం ద్వారా అర్హత కలిగిన రైతు కుటుంబాలకు ప్రతి ఏడాది 6,000 రూపాయల ఆర్థిక సాయం అందుతున్న విషయాన్ని తెలిసింది. ఈ మొత్తాన్ని 2,000 చొప్పున 3 విడతల్లో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా రైతుల బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తున్న విషయం తెలిసింది. సాధారణంగా పీఎం కిసాన్ చెల్లింపులు ప్రతి 4 నెలలకు ఒకసారి చొప్పున చెల్లిస్తారు. 21వ విడతకు సంబంధించి గత ఏడాది నవంబర్లో రైతులకు చెల్లించారు. 22వ విడత చెల్లింపులు ఈ నెల అంటే ఫిబ్రవరి మార్చి మధ్య విడుదలయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే 22వ విడత పీఎం కిసాన్ డబ్బులు అందాలంటే రైతులు కొత్త నిబంధనలు తప్పక పాటించాల్సి ఉంటుందని కేంద్రం వెల్లడించింది. ప్రభుత్వం తాజాగా రాబోయే పీఎం కిసాన్ 22 విడత కోసం ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తప్పనిసరి చేసింది. ఈ ఫార్మర్ ఐడి అనేది ఫార్మర్ రిజిస్ట్రీ అగ్రిస్టాక్ ఇన్విటేషన్లో ఒక భాగంగా ఉంది. దేశవ్యాప్తంగా రైతుల కోసం ఒక వెరిఫైడ్ నేషనల్ డేటాబేస్ క్రియేట్ చేయడం దీని ఉద్దేశం. ఫార్మర్ ఐడి లేని రైతులకు 22వ విడత 2000తో పాటు ముందు ముందు రాబోయే కిసాన్ నిధులు ఆలస్యం కావచ్చు లేదా పూర్తిగా నిలిచిపోవచ్చు. పీఎం కిసాన్ ప్రయోజనాలు నిజమైన భూమి కలిగిన రైతులకు మాత్రమే అందేలా చేయడం, నకిలీ లబ్ధిదారులను తొలగించాలనే ఉద్దేశంతోనే ఈ రూల్ను తీసుకొచ్చినట్లు ప్రభుత్వం చెబుతుంది. ఫార్మర్ ఐడి ద్వారా రైతు గుర్తింపు, భూమి రికార్డులు సులభంగా చెక్ చేయవచ్చు. దీంతో సబ్సిడీలు వేగంగా, పారదర్శకంగా సరైన రైతులకు చేరుతాయని దీని యొక్క ముఖ్య ఉద్దేశం. మరోవైపు ఫార్మర్ ఐడితో పాటు ఈ కేవైసీ తప్పనిసరి నిబంధన ఉంది. ఈ కేవైసీ పూర్తి చేయని రైతులకు పీఎం కిసాన్ 22వ విడత జమ కాదు. ఈ ప్రాసెస్ చేసుకోవడం చాలా ఈజీ. పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లో వెళ్ళి ఆధార్ నెంబర్, రిజిస్టర్ మొబైల్ నెంబర్తో ఓటీపీ ద్వారా ఈ కేవైసీని పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంది. కొన్ని నిమిషాల్లోనే ప్రాసెస్ పూర్తి చేయవచ్చు. చెల్లింపులు నిలిచిపోకుండా ఉండేందుకు ఈ కేవైసీ చాలా ముఖ్యం. రైతులు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్, ఈ కేవైసీలు రెండు పూర్తయ్యా లేదా అనేది తప్పకుండా చెక్ చేసుకోవాలి. అధికారిక వెబ్సైట్లో ఈ కేవైసీ సెక్షన్ వెళ్ళి వివరాలు నమోదు చేసి ఓటీపీ వెరిఫికేషన్ చేయడానికి ఈ అవకాశం ఉంటుంది. వాయిదా జమ కాకపోతే లేదా ఆలస్యం అయితే రైతులు 24 గంటలు అందుబాటులో ఉండే పీఎం కిసాన్ హెల్ప్ లైన్ సంప్రదించాల్సిందని అధికారులు సూచిస్తున్నారు.